ఏప్రిల్ నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టడం ఖాయమని పండితులు అంటున్నారు. వీళ్ళకైతే ఇంకా రాసి పెట్టుకోండి, డబ్బే డబ్బు అంటున్నారు. వాటిలో ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకైతే శని సంచారం కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. అలాగే పదకొండవ స్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి అన్ని పనులు కలిసి వస్తాయి. జీవితంలో సమస్యలన్నీ పరిష్కారమై కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కూడా వస్తాయి. మిథున రాశి వాళ్ళకు కూడా శని సంచారం ఉత్తరాభ్రాద నక్షత్రంలో ఉండటం వల్ల వీళ్ళకి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. అనుగ్రహం వల్ల ఖర్చులు తగ్గుతాయి, డబ్బు ఆదా అవుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ అవసరం. కెరియర్లో పురోగతి ఉంటుంది. ప్రమోషన్స్, జీతాలు కూడా పెరుగుతాయి. తులరాశి వాళ్ళకి శనిదేవుడు ఆరో ఇంట్లో ఉంటాడు. దీని ఫలితంగా తులరాశికి అన్ని విధాలా కలిసి వస్తుంది. కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కలిసి వస్తుంది. పరీక్షల్లో బాగా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. డబ్బు వస్తుంది. మూడు రాశులకి మంచిగా ఉంటుంది. మీ రాశి ఏంటనేది కామెంట్.